మనసును శుద్ధత్వంలో ఉంచితేనే మనకి బుద్ధత్వం వస్తుంది. మనసు శుద్ధత్వంలో లేకపోతే బుద్ధి బుద్ధత్వంలోకి వెళ్ళదు. అందుకే అశుద్ధమైన మనసు అశుద్ధ బుద్ధి, శుద్ధమైన మనసు శుద్ధ బుద్ధి. శుద్ధ బుద్ధి అన్నప్పుడు ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఒక బుద్ధుడిలా ఎదగాలి అంటే మనం బుద్ధత్వంలో ఉండాలి. మరి దానికి ఏం చెప్పారు సారు అంటే, ఏది జరిగినా మన మంచికే అనుకోవాలి. ఎప్పుడు ఏం జరుగుతున్నా ప్రకృతి ఇలా జరిపించింది అంటే ఒక కష్టమే జరగనివ్వండి, నష్టమే జరగనివ్వండి, మంచికే జరుగుతుంది అనే పాజిటివ్ థింకింగ్లో ఉండడం నేర్పించారు. అలాగే గతాన్ని మర్చిపో, భవిష్యత్తు గురించి ఆలోచించొద్దు, వర్తమానంలో జీవించు. గతంలో కష్టాలు బాధలు ఎన్నో ఉండొచ్చు, కానీ వర్తమానంలో ధ్యాన జీవితానికి మించిన గొప్ప జీవితం ఈ భూమి మీద లేదు అని తెలుసుకుని నువ్వు ఎప్పుడూ ఆనందంగా జీవించు. ఎందుకు ఆనందపడాలి? జీవుడు దేవుడిగా ఎదుగుతున్నప్పుడు ఈ భూమి మీద ఎన్ని కోట్లున్నా దొరకని ఆనందం ఆ సాధనలో దొరుకుతుంది. కాబట్టి నువ్వు వర్తమానంలో ఉండి ఆనందంగా జీవించగలగాలి. మరి అలా ఆనందంగా జీవిస్తున్న మనము ఇంకా ముందుకి వెళ్ళాలి అంటే మరి మనకంటా తక్కువ వాళ్ళు కన్నీళ్లు తురవడానికి ఎప్పుడూ ప్రయత్నించాలి. సాధన మనం చేస్తూ ఉన్నప్పుడు అన్నీ బయటవి కాదు, అన్నీ ఆత్మస్వరూపులే అని అర్థమైన రోజున ఎవరిని తక్కువగా ఎక్కువగా చూడకుండా ఎదుటివాడి కష్టంలో మనం ఆదుకుంటాం.